నిన్నటి వీడియోలో దేవుడి దగ్గర decoration ఇదంతా చూపించాను కదా. ఇక దేవుడి గురించి నేను బంతిపూలు, కొన్ని గులాబీలు కట్ చేద్దామని చెప్పేసి గార్డెన్లోకి వచ్చాను. ఎల్లో బంతిపూలే ఉన్నాయి, రోజెస్ కూడా ఎక్కువ లేవు, ఒక 3-4 ఉన్నాయి. అవే తీసుకుందాం అనుకుంటున్నాను. అన్ని పూలు రాలిపోయినాయి అని చెప్పాను కదా, ఇంకా కొత్తవి వస్తాయేమో తెలీదు, ఎందుకంటే చలి కూడా స్టార్ట్ అయిపోయిన మూలాన మేబీ ఇంక రాకపోవచ్చు కూడా, ఎందుకంటే మొగ్గలు కూడా అన్ని ఎక్కువ ఏమీ లేవు. ఇక బంతిపూలు అయితే మాత్రం బాగానే ఉన్నాయి ఎక్కువగానే, కొన్ని కోసుకుంటున్నాను. 4 గులాబీలు ఉన్నాయి, 4లోని ఒకటి బాగాలేదు, అందు గురించి 3 తెంపుకున్నాను. 3 పువ్వులు అయితే మాత్రం ఫ్రెష్గా బాగున్నాయి. ఇక ఇవి దేవుడి దగ్గర పెట్టేసి ఇక పులిహారి పరవన్నం ముందుగా చేసేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా అది అయిపోతే ఇంకా ప్రసాదం కూడా రెడీ అయిపోతుంది. ఇంకా అప్పుడు పూజ అది చేసుకోవడానికి saree అది మార్చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా పువ్వులు ఇక్కడ పెట్టేసుకొని వెళ్ళి కిచెన్లో పని స్టార్ట్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు పరవన్నం పులిహారి సింపుల్దే చేసుకుంటున్నాను, అందు గురించి నేను వీడియో అంతా కూడా చూపించట్లేదు. ఇది పులిహార గురించి తాలింపు వేసుకుంటున్నాను. ఒక పక్క రైస్ వండుకున్నాను, ఒక పక్క పరమాన్నం గురించి కుక్కర్లోని పాలతోటి బియ్యాన్ని ఉడకబెట్టేసుకున్నాను. ఇక ఈ తాలింపులో అయితే శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, వేరుశనగకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, లాస్ట్లో కొంచెం ఇంగువ వేసుకొని ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. రైస్ని నేను ఈ బౌల్లోకి తీసుకుంటున్నాను, కొంచెం ఆరుతుందని. ఇక ఈ రైసు కూడా చిన్న కప్పుతోటి ఒక కప్పు వండుకున్నాము, ఎందుకంటే మిగిలిపోయినా కూడా ఎవరూ తింటలేదు పులిహారి అటువంటివి. అందు గురించి కరెక్ట్గా బియ్యం కప్పుతోటి ఒక కప్పు వేసి ఉడకబెట్టుకున్నాను. ఇక ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం ఆవాల పొడి వేసుకొని మిక్స్ చేసుకుంటాను. ఒక పొయ్యి మీద చింతపండు ఉడకబెట్టేసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్, పసుపు, పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఇలా వేసుకొని తింటే పులిహోరలో బాగుంటాయి, మాకైతే చాలా ఇష్టం. అందు గురించి ఒక 4-5 అలాగ వేసుకుంటూ ఉంటాను ప్రతిసారీను. ఇలా మిక్స్ చేసుకున్నాను కదా, ఇక ఇందులోకి ఆ తాలింపుని వేసుకొని కలిపేసుకుంటే నాకు పులిహోర రెడీ అయిపోతుంది. తాలింపులోకి ఇంగువ వేసుకొని తాలింపు పెట్టుకున్న మూలాన్ని మంచి వాసన అయితే వస్తుంది. ఈ పులిహోరలో కూడా నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వేసి చేస్తాను. ఈసారి ఆవపిండి వేసి చేసుకున్నాను కదా, ఒక్కొక్కసారి నువ్వుల పొడి, మిరియాల పొడి కూడా వేసుకొని చేస్తాను. అలా చేసినవి కూడా చాలా రుచిగా ఉంటాయి. ఇక పులిహోర అయిపోయింది కదా, పక్కన పెట్టేసుకొని ఇంకా పరమాన్నం దగ్గరికి వచ్చాను. ఈ పరమాన్నం యాక్చువల్గా రైసు, పాలు ఉడకబెట్టేసుకున్నాను కుక్కర్లోని. నేను నీళ్ళు అయితే అసలు ఉపయోగించను పరమాన్నం గురించి. ఇలాంటి చిక్కటి పాలు వేసుకొని చేసుకుంటే పరమాన్నం చాలా బాగుంటుంది. ఇక ఇందులోకి నేను బెల్లం పొడిని వేసుకున్నాను స్టవ్ ఆపేసిన తర్వాత. ఇంకా అది మిక్స్ చేసుకొని కొంచెం యాలకుల పొడి, వేయించుకున్న జీడిపప్పుని యాడ్ చేసుకున్నాను. ఇక పరమాన్నం కూడా రెడీ అయిపోయింది నాకు.
ఈ రెండు కూడా ప్రసాదం గిన్నెల్లోకి వేసుకొని దేవుడి దగ్గర పెట్టేస్తాను.
హాయ్ అండి, అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు.
puja స్టార్ట్ చేసే ముందు ఈ saree blouse ఒకసారి చూపిస్తాను. ఇక పైటంచు అయితే మాత్రం నాకు సింపుల్గా ఈ విధంగా వచ్చింది. జస్ట్ స్ట్రెయిట్ లైన్స్ లాగా జరీతోటి మెరూన్ కలర్ తోటి ఇచ్చేసాడు. ఇక బ్లౌజ్ విషయానికి వస్తే డిజైన్ అంతా కూడా ఈ విధంగా కనబడుతుంది. లెఫ్ట్ హ్యాండ్ అయితే మాత్రం ఈ పెద్ద ఫ్లవర్ ఒకటే కనబడుతుంది. నెక్ డిజైన్ అయితే ఈ విధంగా సింపుల్గా వచ్చింది, జిగ్జాగ్ వేసుకున్న మూలాన్ని. డిజైన్ నేను చేతులకి ఏదైతే వేసుకున్నానో అదే మెడకు కూడా వేసుకున్నాను. మెడకైతే మాత్రం నేను కొంచెం సైడ్కి వేసుకున్న మూలాన్ని డిజైన్ అంతా కూడా బాగా కనబడుతుంది. ఇక లెఫ్ట్ హ్యాండ్ది అయితే మాత్రం ఇలా పెద్ద పువ్వు ఒకటే కనబడుతుంది. కాకపోతే డిజైన్ అంతా కూడా రైట్ హ్యాండ్కి వేసినట్టే వేసాను లెఫ్ట్ హ్యాండ్కి కూడాను. లెఫ్ట్ హ్యాండ్కి వేసిన డిజైన్ పూర్తిగా కనబడదు, కానీ నాకు ఏంటో అలాగ పూర్తిగా వేసుకుంటేనే బాగున్నట్టు అనిపిస్తుంది. కనబడినా కనబడకపోయినా కూడా అలాగ రెండు కూడా ఒకే మాదిరిగా వేసుకుంటే నాకు చాలా నచ్చుతుంది. అందు గురించి కొంచెం కష్టమైనా కూడా రెండింటికి ఒకేలాగా డిజైన్ అయితే చేసుకుంటాను. నేను ప్రతిరోజు కూడా ఇక్కడ కూడా దీపం పెట్టుకుంటాను. ఇది ఎంట్రన్స్లోంచి లోపలికి రాగానే ఉంటుంది. ఇది ఎంట్రీవే టేబుల్ వేసుకొని ఇంకా అలాగా వినాయకుడిని పెట్టుకున్నాను. అందువల్ల రోజు కూడా నేను దీపం పెట్టుకొని ఇక్కడ కూడా దండం పెట్టుకొని అప్పుడు అక్కడ పూజా మందిరం దగ్గర puja స్టార్ట్ చేసుకుంటాను. ఈ ఎంట్రీవే టేబుల్ మాత్రం నేను 11 సంవత్సరాల క్రితం తీసుకున్నాను. చాలా బాగా వర్క్ అవుతుంది, ఎందుకంటే మంచి వుడ్ తోటి చేసాడు. ఇది కూడా అప్పట్లోని Amazon.comలోనే తీసుకున్నాను. అప్పుడు నాకు $130 పడింది దీనికి. ఇక puja దగ్గరికి నేను ప్రసాదం గిన్నెల్లోకి ప్రసాదం తీసుకొని puja దగ్గర పెట్టేసుకున్నాను. ఇక మిగతా ఐటమ్స్ అన్నీ కూడా puja దగ్గరికి పెట్టుకొని ఇంకా కూర్చుంటే ఇంకా అన్నీ వన్ బై వన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. నేను మార్నింగ్ స్నానం చేసి వచ్చిన వెంటనే మెయిన్ దేవుడి మందిరంలోని దీపం పెట్టుకొని puja అయితే కంప్లీట్ చేసేసాను. అక్కడ మెయిన్ దేవుడి మందిరంలో puja అన్నీ కంప్లీట్ చేసుకొని అప్పుడు decoration స్టార్ట్ చేశాను ఇక్కడ. ఎందుకంటే ఈ decoration ఇదంతా స్టార్ట్ చేసామంటే ఇంకా వన్ బై వన్ దీంట్లోనే పని అంతా అయిపోతుంది. అందు గురించి నేను ఎప్పుడు పండగలు వచ్చినా కూడా ఫస్ట్ స్నానం చేసి అక్కడ దీపం పెట్టుకొని రెగ్యులర్గా చేసుకునే పూజా విధానం అంతా కూడా కంప్లీట్ చేసుకుంటాను. కంప్లీట్ చేసుకొని అప్పుడు పండగ కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుంటాను. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి కూడా ఇంకా అక్కడ దీపం పెట్టలేదు అన్న ఫీలింగ్ ఉండదు. ముందుగా మన పని అయితే కంప్లీట్ చేసాం అనిపిస్తుంది నాకైతే.
డైలీ రొటీన్లో భాగంగా అయితే మాత్రం ఖచ్చితంగా దీపం పెట్టుకుంటాను నాకు వీలైనప్పుడల్లాను. ఇక పెద్ద పెద్ద పూజలు అటువంటివి అయితే మాత్రం చేయడం రాదు నాకు. డైలీ నేను దీపం పెట్టుకొని నాకు వచ్చినవేవో కొన్ని చదువుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకుంటాను. దీపారాధనకి అయితే మాత్రం నువ్వుల నూనెని యూజ్ చేసుకుంటాను. నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వాడుకోమని చెప్తారు కదా. నెయ్యితోటి పెట్టుకుంటూ ఉంటే ఏమవుతుందంటే నాకు ఎక్కువగా పొగలాగా వచ్చేస్తుంది లాస్ట్లోని. దానివల్ల ఇల్లంతా పొగలాగా వచ్చి ఒక్కొక్కసారి ఆర్మది మాకు మోగేస్తూ ఉంటుంది, అలారం మోగేస్తూ ఉంటుంది పొగది వచ్చిందంటే. ఇంకా దానివల్ల నేను నెయ్యిని అవాయిడ్ చేసి నువ్వుల నూనెతోటి పెట్టుకుంటున్నాను. మాకు ఇండియన్ స్టోర్స్లో నువ్వుల నూనె అయితే దొరుకుతుంది, కొంచెం కాస్ట్లీయే మిగతా నూనెల కంటే. కాకపోతే దేవుడి గురించి అయితే మాత్రం ఖచ్చితంగా ఒక బాటిల్ని కొని తెచ్చుకుంటాను. పూజ చేసుకొని నేను దేవుడిది ఫోటో అది తీసుకొని మా పిల్లలకు కూడా పంపించి దండం పెట్టుకోమని చెప్తాను. ఇంట్లోనే ఉంటే కనుక వాళ్ళు కూడా దండం పెట్టుకుంటారు. దూరంగా ఉన్నప్పుడు మనకి సాధ్యపడదు కాబట్టి ఆ విధంగా మన పూజా విధానము ఇదంతా చిన్న వీడియో చేసి ఫోటో తీసి పంపిస్తే వాళ్ళు కూడా దండం పెట్టుకుంటారని చెప్పేసి నేను ఆ విధంగా అయితే చేస్తూ ఉంటాను. మా vinayakachavithi puja ఇవన్నీ కూడా ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాము. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.